Blessed art thou among women. పుట్టిన, పుట్టబోతున్న, అప్పటికి ఉన్న స్త్రీలలో నీవు దయాప్రాప్తురాలువు మరియు దేవుని యొక్క దయను పొందుకున్న దానవు, దయాప్రాప్తురాలవు, దేవుని వలన కృప పొందిన స్త్రీ, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, అమంగ్ ఆల్ విమెన్ అని మనకు అర్థమవుతుంది. The angel said unto her, highly favoured. ఇక్కడ మనం అర్థం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించినప్పుడు, blessed art thou among women, and when she saw him, she was troubled.